వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చి పోవే వానమ్మ అనే పాట మళ్ళా అందుకోవాల్సి వచ్చేటట్టున్నది కదా. ఇక పొలాలల్లా సుక్క నీళ్లు లేక రైతులు గోస మామూలుగా లేదు మరి. ఇక సర్కారేమో పట్టించుకోదాయే, అప్పులు తెచ్చి పంట ఎత్తే గొర్రెలు మేకలు మేపుకునేటందుకే ఇయ్యాల్సి రావట్టే. ఇగో గిట్లున్నది మన రైతుల పరిస్థితి.
అబ్బాబ్బాబ్బా, చేతికందిన పంటల నలుగురు నాలుగు దిక్కుల నిలబడి గొర్రెల జీవాలు మేపుతున్నారు కదా. ముచ్చటేందంటే రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం వెంకట్రాంపురం గ్రామంలో రైతుల గోస ఇది అన్నట్టు. యోగి అన్నున్నాడు కదా సంగం బాలయ్య, ఏడు ఎకరాలు పెట్టిండట పొలం మొత్తం, లక్ష ఎనభై వేలు అప్పు తెచ్చిండట. ఏముంది ఇక రేపో మాపో ఇంకో ఇరవై రోజులు అయితే పంట చేతికి వస్తుంది, ఇక నిమ్మలంగా అప్పు సప్పు కట్టి నిమ్మలంగా బతకొచ్చు అనుకున్నాడు. ఏముంది, ఎండ దంచుడు దంచబట్టే నీళ్ళు వెళ్తలేవా బయటికి. ప్రభుత్వాలేమో మీకు ఆ కాలువ ద్వారా నీళ్ళు ఇస్తాం, ఈ కాలువ ద్వారా నీళ్ళు ఇస్తాం అని చెప్పే, ఏ కాలువ ద్వారా నీళ్ళు ఇవ్వకుండా ఎడమ చేతి చూపే. ఇక రైతుల కోసం మరి ఎట్లుంటది? అందుకే ఈ గొర్రెలు మేపుతందుకు ఇచ్చిర్రట, ఎంతో కొంత వస్తాయని. ఇగో ఇంకొక అన్నున్నాడు కదా గీ సంగి బాలయ్య అంట, ఆయనే లక్ష యాభై వేల పెట్టుబడి పెట్టిండట, పొలం ఎండిపాయే, ఆఖరికి పద్దెనిమిది వేలకు ఇక గొర్రెలకు ఇచ్చిండట. ఇది ఒకటే కాదు, ఎటు చూసినా గిదే పరిస్థితి సిరిసిల్లలా. మొత్తం పంటలు ఎండిపోయి రైతులు నెత్తికి చేతులు పెడుతున్నారు. మును పెన్నడిగిట్లా కాలేదట, మరి గీసారే ఎందుకు అవుతున్నదో సర్కారు వాళ్ళే ఆలోచన చేసుకోవాలి మరి.